గతానికి ఇప్పుడు గతంలో జగనన్న విద్యా కానుక కిట్లో కానీ ఈ సంవత్సరం వచ్చేటువంటి కిట్లో క్వాలిటీ ఎలా ఉందమ్మా?
మార్పులు అంటే పోయినసారి ఆయన ఇప్పుడు యూనిఫామ్ క్వాలిటీ కూడా.
మన మంత్రి లోకేష్ బాబు గారు ప్రతి దానికి ఒక
విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రకటన అయితే చేస్తుందో, అసలు విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు వచ్చినాయి? విద్యాశాఖ మంత్రి Nara Lokesh నియోజకవర్గంలో ప్రస్తుతం మనమైతే ఉన్నాము. ఏదైతే ఉందో పెనుమాక వందే మాతరం జిల్లా పరిషత్ హై స్కూల్ అయితే ఉన్నాము. ప్రభుత్వ పాఠశాలలో ఎలాంటి సమూలమైన మార్పులు తీసుకొచ్చారు మంత్రి Nara Lokesh? అసలు విద్యార్థులకి ఏమేమి కిట్లు అయితే ఇచ్చారు? గతంలో జగనన్న విద్యా కిట్ ఇచ్చారు. ఈ ఏడాది కొత్తగా రాజకీయ నాయకుల పేర్లు కానీ రాజకీయ నాయకుల ఫోటోలు, కలర్స్ అలాంటిది ఏమీ లేకుండా వాటికి భిన్నంగా స్వతంత్ర సమరయోధుల పేర్లతో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కిట్ అయితే ఇవ్వడం జరిగింది. అసలు ఆ విద్యా కిట్లో ఏమేమి విద్యార్థులకు అందించడం జరిగింది, పాఠశాలలో మార్పులు ఏం వచ్చినాయి, గతం ఏంటి, ఇప్పుడు ఏంటి, నాడేంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం అయితే పెనుమాక వందే మాతరం జిల్లా పరిషత్ హై స్కూల్ అయితే ఉన్నాం. రండి వెళ్దాం. స్కూల్లో ఏం జరుగుతుంది, విద్యార్థులకు ఏమి ఇచ్చారు, గతం ఏంటి, ఇప్పుడేంటి, నాడేంటి, నేడేంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విద్యా వ్యవస్థ ఎలాంటి మార్పులు వచ్చినాయి? కూటమి ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటిసారి స్కూల్ ఓపెన్ చేయడం అనేది ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం నుంచి ఏమి ఇచ్చారు స్టూడెంట్స్కి?
నా పేరు కోటేశ్వరరావు, ఇక్కడ విద్యా కమిటీ చైర్మన్గా ఉన్నాను. ఈ సంవత్సరం పిల్లలకి యూనిఫామ్ కానీ, బుక్స్, బ్యాగ్స్, షూ, బెల్ట్ అన్నీ కలిపి అన్నీ ఒక పథకం సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో ఇచ్చారండి. సొంత పేరు ఇక్కడ ఏది వాడలేదు. మన మంత్రి లోకేష్ బాబు గారు విద్యా వ్యవస్థలో చాలా కీలకమైన మార్పులు తీసుకొస్తున్నారు. అలాగే మధ్యాహ్నం భోజన పథకానికి డొక్కా సీతమ్మ వారి పేరు పెట్టారు. ప్రతి దానికి ఒక ఇంపార్టెంట్ వ్యక్తి పేరే పెట్టారు తప్ప సొంత ప్రభుత్వం జాతీయ నాయకుల పేర్లు పెట్టారు కానీ సొంత పేరు ఎక్కడా వాడలేదండి.
జాతీయ నాయకులు
పిల్లలకు కూడా అందరికీ ఏ ఒక్కరికి తగ్గకుండా అందరికీ బుక్స్, యూనిఫాము, షూ ప్రతి స్టూడెంట్కి అందినాయి. అలాగే తల్లికి వందనం పథకం కూడా అర్హులైన అందరికీ వచ్చేసినాయండి. అమౌంట్ ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం పథకం అందింది.
గతంలో విద్యా కిట్కి ఇప్పుడు వచ్చినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కిట్ తేడా ఏంటి దానికి దీనికి పోలిస్తే?
దానికి దీనికి క్వాలిటీలో కూడా చాలా తేడా ఉంది, పేరు తేడా ఉంది, అన్ని విధాలు కూడా ఇది చాలా బాగుంది. యూనిఫామ్ కూడా ఈ సంవత్సరం కొత్తగా పెట్టాము, యూనిఫామ్ చాలా బాగుంది. లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గానికి చాలా దగ్గరగా ఉన్నారు, అందుబాటులో ఉన్నారు. ఈ స్కూల్కి ఏదైనా సమస్య ఉంది అంటే వెంటనే అది పరిష్కరించడం జరుగుతుంది. అలాగే మన లోకల్గా ఉన్న నాయకులు కొల్లి శేషు గారు, కల్లం గోవిందరెడ్డి గారు, కల్లం రాజశేఖర రెడ్డి గారు, ఇంకా నాయకులందరూ కలిసి మాకు సపోర్ట్గా ఉండి మా చేత గ్రామ పెద్దలందరూ కూడా కలిసి ఈ కమిటీతో అందరం కలిసి స్కూల్ని డెవలప్ చేసుకుంటున్నాం. అలాగే మన ఉపాధ్యాయులు కూడా స్టూడెంట్స్కి కొంచెం తక్కువగా ఉన్న స్టూడెంట్స్కి ప్రత్యేక శ్రద్ధ చూపించి వాళ్ళని బాగా ముందుకు తీసుకెళ్తానికి ప్రయత్నం చేస్తున్నారు. అవసరమైతే సాయంత్రం పూట స్టడీ అవర్స్ పెట్టి వాళ్ళని అన్ని విధాలా కూడా అర్థం కాని వాళ్ళని ఇంకో గంట అదనంగా కూర్చోబెట్టి చదివించి వాళ్ళని బాగా మంచిగా ప్రిపేర్ చేస్తున్నారు. ఈ సంవత్సరం ఎన్ఎంఎంఎస్ రేపు అక్టోబర్లో ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ జరుగుతుంది. ఆ ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన ప్రతి స్టూడెంట్కి కూడా 15,000 స్కాలర్షిప్ వస్తుంది ఇంటర్ వరకు. అది మన స్కూల్ తరపు నుంచి ఎక్కువ మంది రావడానికి ప్రయత్నం కోసం మన ఉపాధ్యాయులు ఆ ప్లాన్ చేయడం జరుగుతుంది. దాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి మా ఈ సంవత్సరం మంగళగిరి నియోజకవర్గంలో మన స్టూడెంట్స్ అందరూ కలిసి ఎక్కువ ఎన్ఎంఎంఎస్ సీట్లు తెచ్చుకోవడానికి ప్రయత్నించి మన లోకేష్ బాబు గారికి కృతజ్ఞత తెలియజేస్తారు.
ప్రభుత్వ పాఠశాలల్లో నూతన శ్రీకారం అయితే చుట్టారు విద్యాశాఖ మంత్రి Nara Lokesh. దానికి ఉదాహరణే విద్యార్థులకి నాణ్యమైనటువంటి డ్రెస్ ఇవ్వడం కానీ, బుక్స్ కానీ, షూస్ కానీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ప్రస్తుతం మనం ఇక్కడ రాజధాని ప్రాంతంలోని పెనుమాక వందే మాతరం జిల్లా పరిషత్ హై స్కూల్ అయితే ఉన్నాం. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు క్లాస్ రూమ్లో ప్రతి విద్యార్థి కూడా కార్పొరేట్ తరహా స్కూల్లో కూడా స్కూల్లో విద్యార్థి ఎలా అయితే ఉంటారో యూనిఫామ్తో దానికి ధీటుగా అయితే ఉన్నారు. చూసుకోవచ్చు విజువల్లో. గతంలో చూసుకుంటే 2 కలర్స్ అయితే ఉండేవి, దానికి మించి అలా ఉండకుండా కార్పొరేట్ తరహాలో విద్యార్థులు ఉండాలా, పిల్లల్లో ఆలోచన విధానంలో మారాలని చెప్పి చాలా మార్పులు తీసుకోవడం జరిగింది. విద్యార్థులకి గతంలో విద్యా కిట్లు ఇచ్చేటప్పుడు రాజకీయ నాయకుల ఫోటోలు కానీ వారి పథకాల పేర్లు అయితే రకరకాల పేర్లు అయితే ఉండేవి, రాజకీయ నాయకుల కలర్స్ అయితే ఉండేవి. దానికి భిన్నంగా ఇప్పుడు రాజకీయాలకు తావు లేకుండా విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకురావాలనేదే ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగా చూసుకుంటే గతంలో యూనిఫామ్ ఇచ్చినటువంటి కలర్స్కి ఈ కలర్ చూసుకుంటే భిన్నంగా అయితే ఉంది. ఈ రోజునైతే ఇప్పుడు ఇచ్చినటువంటి ఏదైతే ఉందో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కిట్ అయితే ఉందో విద్యా కిట్ కానుకలో సంబంధించి ప్రతి విద్యార్థికి 3 జతల యూనిఫామ్ అయితే ఇచ్చారు. దాంతోపాటుగా షూ, సాక్స్లు 2 జతల సాక్స్ ఇచ్చారు. టెక్స్ట్ బుక్లు, నోట్బుక్లు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ పెనుమాక వందే మాతరం స్కూల్లో అయితే హై స్కూల్లో అయితే ఉన్నాము. విద్యార్థి మనతో ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీకు స్కూల్లో ఏమి ఇచ్చారు, కిట్ ఏమి ఇచ్చారు తల్లి?
Bags, books, shoes, uniform, belt.
Quality ఎలా ఉందమ్మా గతానికి ఇప్పుడు? గతంలో జగనన్న విద్యా కానుక కిట్లో కానీ ఈ సంవత్సరం ఇచ్చేటువంటి కిట్లో క్వాలిటీ ఎలా ఉందమ్మా?
క్వాలిటీ బాగానే ఉంది. ఈ సంవత్సరం బాగుంది.
చెప్పు, ఏమి ఇచ్చారు నీకు స్కూల్లో?
Books, shoes, belt, bags, uniform.
ఏమి ఇచ్చారు ఈ సంవత్సరం కిట్లో? ఏమి ఇచ్చారు?
Uniform, books, bags, belt, shoes, socks.
Socks అయితే ఉంది. మన రూమ్లో చూసుకోవచ్చు, ప్రతి పాఠశాలలో కూడా ఇదే తరహాలో అయితే యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. విద్యార్థులు చాలా సంతోషంగా ఉన్నారు. అమ్మా, నీకు ఈ సంవత్సరం విద్యా కిట్లు ఏమేమి ఇచ్చారు?
బ్యాగ్, షూస్, బుక్స్, ఇంకా బెల్ట్ అవి ఇచ్చారు.
ఎలా ఉంది గతంలో ఇప్పుడు పోలిస్తే? గతంలో విద్యా కిట్ గాను ఇప్పుడు ఇచ్చినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కిట్కి మార్పులు ఏమున్నాయి?
మార్పులు అంటే పోయినసారి ఆయన పేర్లు పెట్టుకుని సొంత పేర్లు పెట్టారు. ఇప్పుడేమో సర్వేపల్లి రాధాకృష్ణ పేర్లు అలా పెట్టారు. ఇప్పుడు యూనిఫామ్ క్వాలిటీ కూడా బాగుంది.
ఏమేమి ఇచ్చారు క్వాలిటీ బుక్ కిట్లో?
Shoes, uniform, bag, belt, books, text books అన్నీ ఇచ్చారు.
గతంలో షూ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో షూ ఇప్పుడు రెండు ఒకేలా ఉన్నాయి. ఈ కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి కొంచెం.
బుక్స్
బుక్స్ కూడా నీట్గా ఉన్నాయి.
అప్పుడైతే జగనన్న ఫోటోలు అవన్నీ పెట్టారు, ఇప్పుడు ఫోటోలు ఏం లేకుండా నీట్గా ఇచ్చారు.
తమ్ముడు ఏమి ఇచ్చారు చెప్పు?
Bags, books, costume, shoes, belt.
Books ఎలా ఉన్నాయి క్వాలిటీ?
బుక్స్ బాగున్నాయి, అప్పటికన్నా ఇప్పుడే బాగున్నాయి మందంగా పేపర్స్.
పాఠాలు బాగా అర్థమవుతున్నాయా? అమ్మ ఎలా ఉంది? ఎలా ఉంది? ఏమి ఇచ్చారు కిట్ నీకు?
బ్యాగ్స్, బుక్స్, షూస్, యూనిఫామ్ అవి బెల్ట్ అవి ఇచ్చారు.
బ్యాగ్ క్వాలిటీ ఎలా ఉంది?
అప్పుడు క్వాలిటీ లాగే ఉంది ఇప్పుడు కూడా.
అప్పుడు క్వాలిటీ ఎలా ఉంది? బుక్స్ ఎలా ఉన్నాయి?
అప్పుడు ఎలా ఉండేవి ఇప్పుడు అలాగే ఉన్నాయి.
సేమ్. ఏ మార్పు ఏమైనా ఉందా?
అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. స్కూల్ ఎలా ఉందో అలా.
ఏం మారింది అప్పటికప్పుడు?
యూనిఫామ్ కలర్ చేంజ్ అయింది.
గతంలో ఏం కలర్ ఇచ్చారు?
బ్లూ అండ్ డాట్స్ డాట్స్గా బ్లూ అండ్ బ్లాక్ షర్ట్కి.
ఇంకా ప్రభుత్వ పాఠశాలలో అనేకమైన మార్పులు తీసుకురావడానికైతే Nara Lokesh గారు సమూల మార్పులు అయితే చేశారు. తీసుకురావడానికి ఇదే ఒక ఉదాహరణ అని చెప్పుకోవాలి. మనతో పాటు స్టూడెంట్స్ అయితే ఉన్నారు, మహిళలు. మా పిల్లలు ఎలా ఉన్నా మా స్కూల్స్ కిట్లు కానీ ఈ ఏడాది స్కూల్ ప్రారంభించిన తర్వాత ఏమి ఇచ్చారు తల్లి?
చాలా బాగున్నాయి. షూస్, బుక్స్, బ్యాగ్స్ చాలా ఇచ్చారు. క్వాలిటీ అంతా చాలా బాగుంది.
విద్యా వ్యవస్థలో అనేకమైన మార్పులు తీసుకురావడానికి అనేది ఇదే ఒక ఉదాహరణ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం అయితే ప్రభుత్వ పాఠశాలలో క్లాస్ రూమ్లో అయితే ఉన్నాము. కార్పొరేట్ తరహాలో విద్యార్థులు ఎలా ఉంటారో వారికి మించి వారికి ధీటుగా ఎటువంటి తేడాని లేకుండా, తగ్గింపని లేకుండా వారికి మించే ధీటుగా రకంగా విద్యార్థులకి నాణ్యమైనటువంటి బుక్స్ ఎలాగ ఇచ్చారో దాంతోపాటుగా స్టూడెంట్స్కి యూనిఫామ్ కూడా అయితే మార్పులు చేశారు. 3 రకాల యూనిఫామ్లు అయితే ఇచ్చారు. షూ ఇచ్చారు, సాక్స్లు ఇచ్చారు, బెల్ట్ ఇచ్చారు. దాంతోపాటు చూసుకుంటే విద్యార్థులకి భోజనానికి కూడా సమూల మార్పులు అయితే చెప్పారు. అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి సంబంధించి చూస్తే 4 మండలాలకు సంబంధించినటువంటి ఫుడ్లో ఎటువంటి రాజీ అయితే లేదు. మధ్యాహ్నం 12 గంటలకల్లా వేడివేడి ఆహారం అయితే హరే రామ 12 గంటలకైతే ఫుడ్ అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఓన్లీ కోడిగుడ్డు చిక్కీ మాత్రం స్కూల్లో ఇస్తారు. మిగతా వంటకాలు అయితే బయట చేసి తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామ్యాన్ నానితో రాజ్ కమల్, S4 media, Penumaka Vande Mataram జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి.